ఈ గుడిలో స్వామివారు స్వయంభుగా శయనమూర్తిగా శ్రీరంగం మాదిరిగా దక్షిణ దిశ వైపు ఉన్న లంకని చూస్తూ క్షీరసాగరంలో పవలించే శ్రీ మహావిష్ణువు భంగిమలో భక్తులకు దర్శనమిస్తారు. అంత గొప్ప గుడి మన ఖమ్మంలో ఉందని మీలో ఎంతమందికి తెలుసు? మున్నేరు నది తీరాన మౌద్గల్య మహర్షి గారు చేసిన తపస్సుకు మెచ్చి స్వామివారు గజవాహనారుడై ఇక్కడ కొండపై ఆర్చరూపమై వెలిశారు. ఏనుగుతో సహా వెలిసినందుకు కరిగిరి అనే పేరు వచ్చింది. కరి అనగా ఏనుగు, గిరి అనగా కొండ. స్వామివారి గర్భాలయంకు కుడివైపు మనం ఒక శిలను చూడొచ్చు. అది ఏనుగు రూపంలో మనకు కనిపిస్తుంది. అందుకే ఈ క్షేత్రాన్ని రంగనాయకుల గుట్టగా కరిగిరి శ్రీ రంగనాథ క్షేత్రమై పిలుస్తారు. ఒకరోజు స్వామివారు శ్రీమాన్ బూరుగడ్డ కందాలై చెన్నమాచార్యుల వారి కలలో కనిపించి తాను కరిగిరిపై వెలిసిన్నానని, తనకి నిత్య ఆరాధనలు చేయాలని ఆజ్ఞాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బూరుగడ్డ వంశస్థులే ఈ వైష్ణవ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. నిత్య ఆరాధనలు, ఉత్సవాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో వైష్ణవ క్షేత్రంలో శయనమూర్తిగా పాలకడలిలో మహావిష్ణువుల దర్శనమిచ్చే ఏకైక శ్రీరంగనాథ స్వామి క్షేత్రం ఇది ఒకటే. త్రీ టౌన్ ఏరియాలో రంగనాయకుల గుట్ట అని అడిగితే ఎవ్వరైనా చెప్తారు. ఇక్కడ స్వామివారి గుట్టపై వేణుగోపాల స్వామివారు కూడా ఉంటారు. గోశాల చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏకాదశి సందర్భంగా అభిషేకాలు, హోమాలు ఇక్కడ చాలా బాగా జరిగాయి. ఖమ్మంలో ఇది ఒక పురాతనమైన గుడిగా కూడా చెప్పవచ్చు. ఇలాంటి గుడులను మనం ఇంకా అందరికీ తెలిసేలాగా చేయాలి కాబట్టి కుదిరినంత మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా స్వామివారిని దర్శించుకొని మీకెలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి.